భద్రాచలం బస్టాండ్ వెనుక వైపు ఉన్న శ్రీనివాస నర్సింగ్ హోమ్ ప్రైవేట్ ఆసుపత్రిలో అత్యంత దారుణ ఘటన చోటు చేసుకుంది. వైద్యం కోసం ఒరిస్సా నుంచి భద్రాచలం వచ్చిన మహిళతో ఎక్స్రే తీసే వంకతో మద్యం మత్తులో అసభ్యంగా ప్రవర్తించాడు హాస్పిటల్లో పనిచేస్తున్న ఓ కామాంధుడు. ఎక్స్రే ల్యాబ్ టెక్నీషియన్ గా పనిచేస్తున్న శివశంకర్ అనే వ్యక్తి ఈ ఉదాంతానికి పాల్పడినట్లు ఆసుపత్రి వర్గాలకు బాధితురాలు తెలిపినప్పటికీ స్పందించకపోవడంతో మహిళా పోలీసులను ఆశ్రయించింది. మహిళా ఫిర్యాదుతో నిందితుడైన శివశంకర్ని అదుపులోకి తీసుకుని లైంగిక వేధింపుల కేసు నమోదు చేసి విచారణ చేస్తున్న భద్రాచలం పట్టణ పోలీసులు.
ఇటువంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్.